పూజకు శాస్త్రాల్లో కీలక ప్రాముఖ్యత సంతరించుకుంది. ప్రపంచంలో మరే జంతువుకు లేని చాలా ప్రత్యేకతలు గోవుకున్నాయి. అందుకే హిందువులు తమ తల్లి తర్వాత తల్లి స్థానాన్ని గోమాతకు ఇచ్చి గౌరవంగా పిలుస్తూ పూజిస్తారు. గరళాన్ని శివుడు కంఠంలో దాచుకున్నట్టు ఆ విషాన్నంతా తన కంఠంలో దాచుకుంటుంది గోమాత. మరే జంతువుకు లేని విశిష్ట గుణమిది. విషాన్ని హరించే గుణం ఆవు పాలకుంది. వైద్య శాస్త్రానికే అర్థం కాని రోగాలను సైతం తన మూత్రంతో తరిమి కొట్టగల శక్తి గోమాతది. ఆవు నెయ్యి, బియ్యం రెండూ కలిపి వేడి చేస్తే ఇథిలిన్ ఆక్సైడ్, ప్రోపలిన్ ఆక్సైడ్ అనే శక్తివంతమైన వాయువులు విడుదలవుతాయి. కృత్రిమ వర్షాన్ని కురిపించడానికి ప్రోపలిస్ ఆక్సైడే శ్రేష్టమైంది. గోమూత్రం ప్రపంచంలోనే సర్వోత్తమమైన కీటకనాశిని. గోవు పేడ, మూత్రం ద్వారా తయారయ్యే మందులతో ఉదరకోశ వ్యాధులను నయం చేయవచ్చు. ఇళ్లను, వాకిళ్లను ఆవు